వచ్చిందా తల్లి? ఇది చేయి చూద్దాం, గొడుగులాగా పెట్టి. అదేనా గొడుగులాగా పెట్టడం అంటే? వచ్చిందా? చూపి పీసెస్ తాతకు చూపి.
వెళ్ళిపోతాను.
ఉమ్. చూపి తాతకు చూపి, కట్ చేసిన పీసెస్ ఏయో చూపి.
ఇదిగో తాత, ఇదిగో
ఏం చేస్తుందమ్మా బంగారు తల్లి?
పీసెస్ కట్టేస్తున్నా
ఇది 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 కట్.
పీసెస్ కట్ చేస్తుందమ్మా. ఎందుకు?
కూర వండటానికి.
ఎవరు వండుతారు కూర?
నేనే.
నువ్వమ్మా? మరి నాయనమ్మ ఏం చేస్తుంది? నాయనమ్మ ఏం చేస్తుంది?
ఇదిగో ఇంకోటి.
ఉమ్.
ఇంకోటి కానీ నాయనమ్మ ఏం చేస్తుంది మరి?
అమ్మా నాకు దొరికింది.
అమ్మ నీకు దొరికిందా తల్లి? ఉమ్.
నాయనమ్మ ఏం చేస్తుంది మరి నువ్వు కూర వండుతుంటే?
హెల్ప్ చేస్తుంది.
అలా
అది ఎందుకు తీసేస్తున్నావు దాన్ని?
అది పడే అదే కూర వండుకోకూడదు, అది పడేయాలా? ఆ, నేను తీస్తానులే.
రావట్లేదు.
రావట్లేదమ్మా. ఓహో,
ఇది కట్ చేస్తాను నేను.
అది
కట్ చేయి, ఇది కట్ చేయి, అది రావట్లేదు అన్నావు, ఇది కట్ చేయి.
నువ్వేం చేస్తున్నావే?
ఎట్లా కట్ చేస్తున్నావు తల్లి?
దొడ్డులాగా
గొడుగులాగా పెట్టా. ఎవరు నేర్పించారు నీకు కట్ చేయటం?
తాత
తాత. ఏం కాయలు ఇవి?
మీద.
సరే, ఈ కాయలు ఏం కాయలు తల్లి?
ఇదిగో
అమ్మ దొరికిందా? కట్ చేయమని.
ఏం కాయలమ్మా?
ఇది ఇది ఏం కాయ తల్లి? ఇది ఏం కాయ?
అయ్యో మర్చిపోయాను.
మర్చిపోయామ్మా.
గోకరకాయ.
గోకరకాయ.
ఇరిగిందా అమ్మా?
ఇదిగో
ఇరిగిని ఎక్కడ పెడుతున్నావు? అక్కడ పెడుతున్నావు.
ఇవన్నీ ఎవరు కట్ చేయాలి?
నేను
ఆహా, ఎవరు? ఈ పి బుజ్జి పాప.
బుజ్జి పాప,
బుజ్జిపాప ఎవరే
ఇదే బుజ్జి పాప.
అమ్మా?
ఏది చూపి, బుజ్జి పాపను చూపి.
బుజ్జిపాప ఎవరే?
ఏది బుజ్జి పాప ఏది?
ఏ ఏది అది బుజ్జిపాప? నా మనవరాలు ఏది మరి? అమ్మా నా మనవరాలేది? నా బంగారు తల్లి ఏది?
ఇదిగో
ఇదిగో.
ఓ నాయమ్మే, నా బంగారు తల్లి. ఇప్పుడు అవన్నీ కూర వండుతావు అమ్మ నువ్వు? నువ్వు ఇటు చూడు, నన్ను చూడు. నువ్వు కూర వండుతావా?
ఏమేమి వేస్తావు కూరలో?
నువ్వు కూర వండుతావే?
మా కారం వేయద్దా?
కారం వెయ్యాలి,
నన్ను వేయద్దా?
నూనె వెయ్యాలి.
నేను కారం వేయద్దా?
కారమా? నువ్వా? నువ్వు వెయ్యొద్దు.
ఎందుకు?
నువ్వు చెప్పు ఎందుకు కారం వేస్తే? చెప్పు ఏమవుద్ది కారం వేస్తే?
మంట పుట్టు.
మంట పుట్టుద్దని కయ్య వేయొద్దు అన్న. కూరలో ఏమేమి వేసి వండుతారు చెప్పు?
అది ఎందుకే పడేస్తున్నావు కొన్ని?
తొడు.
అవి చెత్త.
అది చెత్త అమ్మా. ఓ నా బంగారమే,
సరే, కూరలో ఏమేమి వేసి వండుతావు చెప్పు?
ఎంత బాగా పెడుతున్నావే తల్లి ఉప్పలు.
ఏమేస్తావు తల్లి కూరలో? ఏమేసి వండుతావు కూరలో?
దాంట్లో ఏదన్నా
ఆ.
కాకు చికెన్ ఇదా ఇది ఇది ఇక్కడ పెడతా.
ఆ? ఆ. ఆ.
నా పెట్టు కానీ కూర ఎట్లా వండాలి వచ్చా నీకు కూర వండటం?
నేను
అమ్మా
కూర వండటం అంటే వచ్చా?
అటు
ఏమేసి వండుతావు? ఏమేమి వేస్తావు కూరలో?
ఉప్పు
ఉప్పు, ఇంకా
మా కారం వేయద్దా?
కారం నేను వేస్తానులే చెప్పు. ఇంకా నువ్వు వద్దులే, నేను వేస్తాలే.
కారం వేయద్దా? నేను
ఇంకేమేయాలి
నేనొద్దు. ఎందుకొద్దు?
నువ్వు చెప్పు. ఎందుకొద్దు?
చెప్పు.
కారం ఏమవుద్ది వేసి నీ చేతిలో పెడితే?
కారం అంటుంది.
కారం మంట పుడుతుంది, అందుకని నువ్వు వద్దు అన్న. నే మంట పుడుతుంది నీకు బుజ్జి పాపకి అని.
ఎందుకు?
ఏమి ఉప్పు కారం వెయ్యాలా? ఇంకేం వెయ్యాలి కూరలో?
మరి రావట్లేదు.
అది రాకపోతే పక్కకి పెట్టేసి
పక్కకి
ఇక్కడ పెట్టు.
ఎందుకు?
ఉప్పు కారం ఇంకేం వెయ్యాలి కూరలో?
కాళ్ళు నొప్పులు.
కాళ్ళు నొప్పులు.
ఇదేంటి?
బీన్స్ తల్లి,
కట్ చేయవచ్చా నేను?
నీకు రాదు తల్లి, నేను కట్ చేస్తాను.
కట్ చేయొచ్చమ్మా, కట్ చేయి, కట్ చేయవే.
నాకు
వచ్చమ్మా నీకు రాని ఏమన్నా. అమ్మలా కూర్చో, మంచిగా కూర్చో, అమ్మలా కూర్చో.
వచ్చు.
వచ్చే, వచ్చు,
కూరలో ఏమేమి వెయ్యాలో చెప్పలేదు నువ్వు.
ఇది వేయచ్చా?
అది సపరేట్గా కలపొద్దు, ఇదే అది వేరు వేరుగా వేసుకోవాలి.
వేయచ్చమ్మా, వేయచ్చే బంగారం.
ఏమేమి వేస్తావు కూరలో? ఉప్పు కారం ఇంకేం వేస్తావు
అమ్మ తాతకు ఒక ముద్దు పెట్టవే చేతికి. ఓ నా బంగారం, నా తల్లి నా.
కాలిందా?
అవునమ్మా, ఎందుకంటే నా కర్మకాయలు కాలింది.
ఎందుకు?
కూర? ఆ మాటలు మళ్ళీ.